మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కలని ఆ కల ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరు, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్.
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్.
మనం జాతకాల గురించి, అది Astrology ఛానల్ కాబట్టి మనము మన జ్యో మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి.
ఉమ్.
ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
ఓకే. అవును.
ఆ ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును. అవును.
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును.
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును. ఉమ్. అవును. అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును.
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును.
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును. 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 అవును.
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్. అవును.
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును.
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు.
ఉమ్.
సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకుని తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. ఉమ్.
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మన మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఆ మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
ఆ అంటే అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal middle above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక మూడు నాలుగు గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి.
ఓకే.
ఆ సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మేడం, ఇప్పుడు కుంభరాశి వాళ్ళ జాతకంలో ఎలాంటి గ్రహాలు కాంబినేషన్స్ ఉంటే గృహయోగం ఉంటుందో ఒకసారి వివరించండి.
కుంభరాశి వాళ్ళకి మనకి చూసుకుంటే శని కుంభరాశిని రూల్ చేస్తారు కాబట్టి ఆ కుంభరాశి యొక్క రూలర్ మనకి చతుర్థాధిపతి వచ్చేసి శుక్రుడు అవుతారు కాబట్టి శుక్రుడి ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే స్వతహాగా మనకి చతుర్థ స్థానానికి చంద్రుడు కారకుడు అయితే దానికి ఇంకా అడిషనల్ క్వాలిటీస్ మనకి శుక్రుడితో కనెక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి శుక్రుడు చాలా ఇంపార్టెంట్ అవుతారు.
హ్మ్.
అండ్ కుంభరాశి వాళ్ళకి షష్ఠ స్థానాన్ని చంద్రుడు రూల్ చేస్తారు కాబట్టి మనకి లోన్స్ ఇలాంటివి ఈఎంఐస్ కట్టుకోవడానికి, త్వరగా లోన్స్ క్లియర్ అయిపోవడానికి చంద్రుడి ప్లేస్మెంట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి చంద్రుడు మళ్ళీ పాపగ్రహాలు లైక్ రాహు కేతుతో కలిసి ఉండకుండా, లేదా శుక్రచంద్రులు కలిసి చతుర్థ స్థానంలో ఉన్నా కూడా మంచి గృహము ఏర్పడే ఛాన్సెస్ వీళ్ళకి కాంబినేషన్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
And at the same time loans ఒకవేళ తీసుకున్న తొందరగా లోన్స్ క్లియర్ చేసుకోవడానికి కూడా వీళ్ళకి కొద్దిపాటిగా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి కుంభరాశికి ఆ భాగ్యస్థానాధిపతి కుజుడే సారీ శుక్రుడు అవుతారు కాబట్టి ఆ త్వరగా అంటే వాళ్ళకి అనుకున్నంత టైంలో వీళ్ళకి గృహయోగం ఏర్పడాలి అంటే గనక రెగ్యులర్ గా లక్ష్మీదేవిని ప్రే చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
ఆ వీళ్ళ ఇంటికి ఇంటికి సంబంధించి మెయిన్ గా ఏంటంటే ఆ వైఫ్ ఎస్పెషల్లీ ఎవరైనా మగవాళ్ళు ఇల్లు కొనే ప్లాన్ ఉండి కుంభరాశి కుంభలగ్నం అయితే గనక ఆ స్పెసిఫిక్ గా నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఆ భార్య దగ్గర నుంచి అడ్వైస్ తీసుకోవడము మర్చిపోద్దు. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు మనకి చతుర్థాధిపతి అండ్ భాగ్యాధిపతి అవుతారు కాబట్టి కొద్దిపాటిగా పై చేయి వాళ్ళదే ఉంటుంది కాబట్టి వాళ్ళ సలహా మేరకు వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకుంటూ వెళ్తే ఆ అనుకున్న కోరిక నెరవేరడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
శుక్రరాహువుల యుతి ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళకి కోరికలు ఎక్కువ ఉంటాయి, కానీ కొన్నిసార్లు అక్కడ మళ్ళీ వేరే గ్రహాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడి వీక్షణ పడింది అనుకోండి, లిటిగేషన్స్, అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోవడము, ఇలాంటివన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇండివిజువల్ చార్ట్స్ లో మళ్ళీ మనం చూసుకోవాలి. ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి, దాన్ని బట్టి వీళ్ళు ప్లానింగ్ చేసుకోవచ్చు.
ఓకే. మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
ఆ వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రం రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఆ చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని ఒక లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, ఆ సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
కాకుండా ఏదన్నా టెంపుల్లో భూవరాహ
ఆ అది కాకుండా ఏదన్నా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము, ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక పదకొండు రూపాయలు నూట ఒక్క రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది
తోచిన దాంట్లో ఒక పదకొండు రూపాయలు లేదా కొంతమంది
అవును.
అనమాట. లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి,
అని చెప్పేసి
అవును.
ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు, అంటే రుణాలు.
రుణ విమోచన గణపతి
సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న
ఓకే.
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం మూడింటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
ఈఎంఐస్ కట్టలేము సొంతింటి.
ఓకే. మరి చూసారు కదా, మనం ఇవాళ ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగు అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.